జిల్లా కేంద్రంలోని భక్త మార్కండే ఆలయంలో గత ఏడు రోజులుగా దత్త గురుచరిత్ర పారాయణం కొనసాగుతుండగా మంగళవారం దత్త జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని మూలమూర్తిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భక్తుల స్వహస్తాలతో పలరసాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. వైదిక క్రతువులు రుద్రంగి గోపాల కృష్ణ శర్మతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, ఆంజనేయ శర్మ తదితరులు నిర్వహించారు. కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు అన్నప్రసాదం వితరణ చేశారు నిర్వాహకులు. స్వామివారి నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది.
ఆయు ఆరోగ్య ధేను కాంచన యోగ్యత సిద్ధ్యర్థం ఆయు ఆరోగ్యత సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహ అరిష్ట స్థానేషు శుభ ఏకాదశ పూజనం చ కరిష్యే. గణాపతి పృథివీ దేవతా పూజనం చ కరిష్యే. ఓం సముద్రవసనే దేవి పర్వత స్తనమండలే పృథివీ దేవకు పూజ చేయండి. సముద్రవసనే దేవి పర్వత స్తనమండలే విష్ణు పత్ని నమః. కలశముఖే విష్ణు దృష్టి కర్జాసు అయాంతు కలశ పూజార్థం దుర్దక్షయకారక గంగే జమునే చేవ గోదావరి సరస్వతి నర్మదయాతు. స్నానం ఆ పువ్వుతోటి నీళ్లు పూజా ద్రవ్యాల మీద చల్లి నెత్తి మీద చల్లుకొని ఒక పువ్వు పక్కకు వేయండి. కలశస్తోదకేన పూజా ద్రవ్యాన్ని ఆత్మానం సంప్రోక్ష ఏవం ఆత్మానం సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వ యస్య క్షయాయ జనద ఆపో జనేత జనః. స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం ఏవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం దర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవాధాతారం అవానుచ్చారమవ శిష్యం అవపశ్చాత్తాదవ పురస్తాత్ అవ ఉత్తరాత్తాదవ దక్షిణాత్తాదవ చోర్ధ్వాత్తామయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయ విజ్ఞానమయోదయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారా స్థితోసి నిత్యం త్వం శక్యమాస్తం బ్రహ్మ భూర్భువస్సురో. గణాదీన్ పూర్వముచ్చార్య వర్ణాదీన్ తదనంతరం అనుస్వార పరతరః అర్ధేంద్రసితం తారేణ రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం గకార పూర్వరూపం అకార మధ్యమ రూపం అనుస్వారశ్చ సంహిత సన్నిహి శైషా గణేశ విద్య గణక ఋషి నృచద్ గాయత్రి ఛందః గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి రథం చ వరదమస్తైర్విప్రాణమోషికద్వయం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం.
శ్రీ గురుదత్త శరణమమ్మ. గత ఏడు రోజులుగా Jagityal పట్టణం శ్రీ భక్త మార్కండ దేవాలయంలో గురుచరిత్ర పారాయణ కార్యక్రమం దాదాపు నూట ఎనిమిది మంది భక్తులతోని పారాయణ కార్యక్రమం ఈరోజుతో ముగిసింది. మరి ఈరోజు దత్త జయంతి సందర్భంగా దేవాలయంలో దత్తాత్రేయునికి క్షీరాభిషేకం, అలాగే అన్ని రకాల అభిషేకాలతో కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. అలాగే కలశ ఉద్వాసన కార్యక్రమం కూడా పూర్తి చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా నూట ఎనిమిది భక్తులు భక్తి శ్రద్ధలతో పారాయణ చేయించి వారికి ఉన్నటువంటి కోరికలను, సంతానం లేని వారికి సంతానము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, అలాగే పెళ్లి కాని వారికి పెళ్లి, ఎన్నో కోరికలు చేసేటువంటి ఈ శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో ఎన్నో సంవత్సరాలుగా దత్తపారాయణ చేసిన భక్తులకు కోరిన కోరికలు కొంగిన కొంగు బంగారమై కోరిన కోరికలు కోరే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. మరి ఈరోజు మహాన్నదాన కార్యక్రమం దాదాపు రెండు వేల మంది కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడానికి భక్తులందరికీ అవకాశం కల్పించే విధంగా పూర్తి సౌకర్యాలు ఇక్కడ ఆలయ కమిటీ చేయడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమానికి ప్రతి సంవత్సరం దత్త జయంతికి దాదాపు వందల పైన భక్తులు ఇక్కడ పారాయణ చేస్తూ వారి యొక్క పరిపూర్ణమైనటువంటి భక్తితోని కోరికలను తీర్చుకొని కార్యక్రమాన్ని విజయం చేస్తున్నారు. జై.
శ్రీ భక్త మార్కండేయ దేవాలయము Jagityal గత ఏడు రోజుల నుంచి దత్తగురు చరిత్ర పారాయణ కార్యక్రమం మొదలై ఈ రోజున సమాప్తమైంది. ఈరోజు దత్త పున్నమ, దత్తాత్రేయ జయంతి కాబట్టి ఆ దత్తాత్రేయునికి స్వామివారి యొక్క కలశాన్ని ఏడు రోజులు స్థాపితం చేసి ఈరోజు కలశ ఉద్వాసన చేసి కలశంలో ఉన్నటువంటి ప్రోక్షణను అందరికీ ప్రోక్షణ చేయబడింది. తర్వాత దత్తాత్రేయ స్వామివారికి అందరి చేతుల మీదుగా ఫలరసాలు, పండ్లు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అన్ని నవరస నవరత్నాలతోటి మా అభిషేకం చేసి స్వామివారికి ఎంతో అందంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. అంద స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. మరియు స్వామివారి అభిషేకానంతరం మాంగళ్య మనం స్వామివారికి అర్చన జరుగుతుంది. అర్చన జరిగిన తర్వాత అందరికి కూడా తీర్థప్రసాద వితరణ జరుగుతుంది. అట్లనే అన్నదాన కార్యక్రమం ఎంతోమందికి రెండు వేల మందికి దాదాపుగా వారు అనుకుంటున్నారు. ఇంకా ఎక్కువ కావచ్చు, ఎందుకంటే భక్తులు చాలామంది ఉన్నారు కాబట్టి ఆ దత్త జయంతి సందర్భంగా వారికి ఆ దత్తాత్రేయ ప్రసాదంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఎంతో శోభాయమానంగా జరుగుతుంది. దత్తాత్రేయుడు మేడి చెట్టు కిందనే ఉండే ఇక్కడ ఎంతో శ్రేష్టమైనటువంటి స్వామివారి యొక్క సుందర విగ్రహాన్ని దర్శించి తిలకించి స్వామివారి కృపకు అందరూ పాత్రులు కావాలని చెప్పి మీకు సిటీ కేబుల్ వాళ్ళు చూపిస్తున్న వారికి కూడా మీ ఇంట్లోనే ఉండి చూసేటట్టుగా చూస్తున్నారు కాబట్టి వారికి కూడా ఆ యొక్క గురు దత్తాత్రేయ స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖ సంతోషాలు ఇచ్చి మీ అందరినీ ఎల్లవేళలా సదా కాపాడాలని చెప్పి ఓం న కర్మణా న ప్రజయా ధనేన త్యాగే నైకే అమృతత్వమానశు పరేణ నా కన్నిహితం గుహాయాం బిభ్రాజతే దద్యతయో విశంతే వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగాద్యతయ శుద్ధ సత్వాః తే బ్రహ్మలోకే తు పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతే సర్వే.
దహరం విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమస్య తగ్గుస్తం తత్రాపి గహనం గహనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీలస్య యః పరస్య మహేశ్వరః. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. బోలో సద్గురు దత్తాత్రేయ భగవాన్ కీ. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇవ్వాలని చెప్పి ఆ సద్గురు.